మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం సోమవారం. సూర్యోదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు. tidhi చవితి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం భరణి రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. శేషవర్జంగా varjam ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషాలు: గణేష దమన పూజ, ప్రదోషం. ప్రదోషం కాబట్టి సాయంకాలం సూర్యాస్తమయం అయిన తర్వాత నలభై ఎనిమిది నిమిషాల లోపల శంకరునికి మనం పూజ, aaradhana, అభిషేకం మొదలైన కార్యక్రమాలను నిర్వర్తించడం ద్వారా సకల సంపదలు శుభాలు సమకూర్చుకోవచ్చు. ఇక గణేష దమన పూజ. దమనం అని సుగంధంతో కూడి ఉంటాయి. మరువం, దవనం అని రెండు రకాలుగా ఉంటాయన్నమాట. ఈ దవనం ప్రత్యేకించి పూజకు ఉపయోగిస్తారు. గణపతికి ఈ దవనంతో పూజ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే వ్యక్తిలో మనస్సును నిగ్రహించుకునేటువంటి శక్తి బాగా పెరుగుతుంది. ప్రశాంతి, ఆనందం బాగా సిద్ధిస్తాయి. నేటి ఆణిముత్యం. గర్వం శత్రువుల్ని పెంచుతుంది, మిత్రుల్ని పారద్రోలుతుంది.